ఇక్ ఓంకార్ ఓం తత్సత్ வாழ்க వళముడన్. ఇక్ ఓంకార్ ఓం తత్సత్ வாழ்க వళముడన్. ఇక్ ఓంకార్ ఓం తత్సత్ வாழ்க వళముడన్. శ్రీ మహత్తత్వార్థబోధ విశేషమైనది రామనామము. సోమసూర్యాగ్నులను మించిన స్వప్రకాశము రామనామము. మూడు గుణముల ప్రకృతి వికృతికి మూల కందము రామనామము. ఏడు తత్వంబులకు నావల నసగుసున్నది రామనామము. నాలుగు సాధనములు వహించిన ఎతడు తెలుపును రామనామము. వెలుగులోపల వెలుగుతానై వెలుగుచున్నది రామనామము. మూడు మూర్తుల జన్మభూమికి మూల దైవము రామనామము. ఏడు వ్యసనములను హరించెడి యుద్ధ సూత్రము రామనామము. సకల లోకంబుల భరించెడి సత్యరూపము రామనామము. ప్రకట యోగీంద్రులకు నైనను పరమగోప్యము రామనామము. నాదబిందు కళామయంబగు వేద మంత్రము రామనామము. వాదభేదంబులను తొలగిన వారి భోగము రామనామము. జ్ఞానదృష్టిని చూడవరగిన మాననీయము రామనామము. లోన వెలుపల నిండియుండెడి జ్ఞానదీపము రామనామము. నిరుపమానము నిర్విశేషము నిష్కళంకము రామనామము. పరమ కళ్యాణప్రదంబగు ప్రణవనాదము రామనామము. చూపు నిలిపి భజించు వారికి సుఖమునసగును రామనామము. చూపు మనసును ఒకటి చేసిన శుభకరంబగు రామనామము. పంచవింశతి తత్వములకును మించియున్నది రామనామము. పంచదశి మంత్రాక్షరములకు ప్రాణకరము రామనామము. కోటి కమలజ యజ్ఞ ఫలముల సాటి అయినది రామనామము. మాట మరచిన దూరదర్శికి మంత్రయోగము రామనామము. రెండు నొక్కటి చేయువారికి నిండియున్నది రామనామము. పండు వెన్నెల కాంతి కలిగిన బ్రహ్మనాశము రామనామము. అన్ని రూపంబులను తానయ్యాడుచున్నది రామనామము. అన్ని రూపంబులను తనలో నడచుసున్నది రామనామము. పాపమనియడు మేఘమునకు ప్రళయవాయువు రామనామము. పాప నడుమను మెరయుచుండెడి దీపరాజము రామనామము. కర్మయోగములెన్ని సలిపిన కానరానిది రామనామము. నిర్మలాత్మజ్ఞులకు నెప్పుడు ధర్మమైనది రామనామము. సోహమను మంత్రార్థ విధుల విదేహముక్తియు రామనామము. దేహవాసన వదర్ణను ఘన దివ్య దృష్టియు రామనామము. నిదురలోపల నిదుర తెలిసిన నిజము తెలుపును రామనామము. పదిలముగ సాధించు వారికి పరమపదమగు రామనామము. జన్మ దుఃఖాబ్ధిని ధరింపగ జరుపుచున్నది రామనామము. చిన్మయాత్ములకెల్ల కాలము చిన్మయము శ్రీరామనామము. అష్టదళముల కమలమందున అమరియున్నది రామనామము.
అష్టదేహాంతరములందున నంటకున్నది రామనామము. ఏకమై నిరవధిక రూపమై లోకమైనది రామనామము. శోకమోహ వినాశకరమై చూచుచున్నది రామనామము. ఏడు ప్రాకారముల కావలన సుగుసున్నది రామనామము. ఏడు శక్తుల గెలిచినను తనతోడబల్కును రామనామము. సర్వశబ్దంబులను తానై సాక్షి అయినది రామనామము. నిర్వికారము శుద్ధతత్వము నిర్మలము శ్రీరామనామము. మూడు కాలములందు బలయని ముఖ్య బింబము రామనామము. మూడు నదులను దాటి వారికి మోక్ష లక్ష్యము రామనామము. మేరు చక్రాంతరమునందున మెరయుసున్నది రామనామము. కారణాచార్యుని గతంబున గానవత్సును రామనామము. అమృతపానము చేయు మునులకు అచలమైనది రామనామము. అమృతవర్షము గురియుసుండెడు నభ్రమౌ శ్రీరామనామము. ధారణాయోగీంద్రులకు నిదానమైనది రామనామము. ఘోర రోగవనంబునకు కుఠారమే శ్రీరామనామము. ఆదిశేషుని నిదురలేపిన బోధ చేయును రామనామము. ఆదిమూల ప్రకృతి గలిపిన ఆది అయినది రామనామము. తత్వమసి వాక్యార్థమని ఎడి తత్వమే శ్రీరామనామము. సాత్వికాది గుణంబులకు నిస్సంగమైనది రామనామము. అజపగాయత్రుని రచించిన యాది బీజము రామనామము. భజన పరులకు నెల్లకాలము బ్రహ్మయజ్ఞము రామనామము. దేశమును కాలమును పొందని దివ్యతేజము రామనామము. ఆశలను సర్పముల దృంచు ఖగేశుడగు శ్రీరామనామము. తారక బ్రహ్మానుభవులకు చేరియుండును రామనామము. దారి తప్పక మ్రొక్కి కొలిచిన దర్శనం బగు రామనామము. ఎరుక మరుపుల నరిగియుండెడు ఎరుక ఏ రామనామము. గరుడ గమనాదులకు నైనను గణ్యమైనది రామనామము. ముక్తికాంతామణికి నెప్పుడు ముదమ సంగును రామనామము. భక్తవరులకు క్షేమకరమై ప్రబలుచున్నది రామనామము. కామరాగాదులకు నంటని ధామమే రామనామము. సోమసూత్ర బిలంబు లోపల జ్యోతియే శ్రీరామనామము. చిత్తశాంతిని కలుగజేసడి చిస్వరూపము రామనామము. సత్తుచిత్తుల రెంటి ననసడి స్వప్రకాశము రామనామము. మహదహంకారాది పరగణ సహితమైనది రామనామము. దహర గగన పదంబులో బలదర్శనము శ్రీరామనామము. హృదయ కమలము బిందువును పెంపదవజేయును రామనామము. ముదముతో భ్రూయుగము నడుమను మ్రోయుసుండును రామనామము. దశవిధమ్ముల మండలములను దాటియున్నది రామనామము. కుశల బుద్ధిని కలిగి తలచిన కోర్కె తీర్చును రామనామము. నిత్యమై 16 కళలను నిలచియున్నది రామనామము. సత్యలోకమునందు ప్రశస్త స్థానమైనది రామనామము. జన్మ మృత్యు జరాది మహిమకు చండరశ్మియు రామనామము. తన్మయత్వమునందు వారికి తత్పరత్వము రామనామము. రజతగిరిపతి సతికి నెప్పుడు రమ్యమైనది రామనామము. సుజన పాలన విలయములతా చేయుసుండ్లును రామనామము.
యోగమాయను దాల్చినట్టి ప్రయోగమే శ్రీరామనామము. ఆగమాంత విచార నిపుణులగాది నామము రామనామము. నాలుగు దళముల కమలమందున వెల్గుచున్నది రామనామము. నాలుగక్షరనాదములుగా నాటియున్నది రామనామము. క్షరమునక్షరమును రచించిన గురుని రూపము రామనామము. కర్ణముల మూటికి నవశ్యం వెరుగుటకు శ్రీరామనామము. పరమగోప్యము బ్రహ్మనాదము భద్రచరితము రామనామము. స్థిరముగను బిందువును నిల్పిన సిద్ధియొసగును రామనామము. ఆరుదళముల కమలమందున నమరియున్నది రామనామము. ఆరక్షరనాదములుగా నాడుచున్నది రామనామము. గర్భనరకములన్ని బాపెడుగానమే శ్రీరామనామము. భూర్భువాది లోకములకును భూషణము శ్రీరామనామము. వేదచోదితమై వెలింగడి విశ్వరూపము రామనామము. వేదవాక్య ప్రమాణముల చేపాదుకొన్నది రామనామము. పరమగురు రూపంబు తానై పరమమైనది రామనామము. నిర్దిశయ బోధ స్వరూపము నిర్మలము శ్రీరామనామము. పది దళంబుల కమలమందున కదలకున్నది రామనామము. పది విధమ్ముల పాదములుగా పలుకుచున్నది రామనామము. సప్తకోటి సుమంత్రములకును గుప్తమైనది రామనామము. నీతి జిహ్వా మండలములో జ్ఞప్తియే శ్రీరామనామము. సప్తతి రూపము వహించిన సుప్రకాశము రామనామము. భోజ్యాతిథులు లేని మానస జప విధానము రామనామము. జ్ఞానయోగము చేత చూచిన కానవచ్చును రామనామము. మానసానందంబు నొసగడి మానమే శ్రీరామనామము. అమరద్వాదశ పత్ర కమలమునంటియున్నది రామనామము. సమరసముగా 12 అక్షరములాయను రామనామము. బిందు చరణము లేని వారల పొందియున్నది రామనామము. బిందుమండల మధ్యగతమగు నిండు రూపము రామనామము. ఘన సుషుమ్నానాడి కందని కాంతియే శ్రీరామనామము. అనిమిషత్వము నొందినను బ్రహ్మత్వమసగును రామనామము. మూడు దేహంబులును సోకని మూలదేహము రామనామము. ఏడు ప్రాకారముల కావలనసగుసున్నది రామనామము. బంధకంబుల నెల్ల దృంచడి ప్రకట యోగము రామనామము. అంధులయ్యున్నట్టి వారలకందమైనది రామనామము. 16 దళంబులును గల పద్మమే శ్రీరామనామము. 16 స్వరాక్షరములుగా పలుకుచున్నది రామనామము. దూరదృష్టి లేని వారికి దుర్లభము శ్రీరామనామము. నీరు పాలను నేర్పరించడి నీతి తెలుపును రామనామము. లేత ముదురు తెలియువారికి దాతయగు శ్రీరామనామము. ధాత వ్రాసిన వ్రాలు దుడిచెడి దైవమే శ్రీరామనామము. ఎందు చూచిన గాని ఒకటై పొందియున్నది రామనామము. సందులేక యజాండ రూపము పొందియున్నది రామనామము. ఆది మధ్యాంతములు లేకను ఆది అయినది రామనామము. ఆదిశక్తికి ప్రాణపంక్తియు బోధ చేయును రామనామము. శాంభవిని ధరించు వారికి సాధనము శ్రీరామనామము.
శంభునేత్రము తెరచి సూచన శత్రునాశము రామనామము. త్రిపుట మధ్యమునందు వెలిగడు దీప్తియే శ్రీరామనామము. ఉపరి జిహ్వకు ముందు పలిగడు జప విధానము రామనామము. కపటయోగము చేతనవరికి కానరానిది రామనామము. జప తపోవ్రత యజ్ఞములచే చెప్పరానిది రామనామము. రెండు దళముల కమలమందున నిండియున్నది రామనామము. రెండక్షర నాదములతో పండియున్నది రామనామము. మొదటి తంత్రము తెలియవారికి ముక్తి మార్గము రామనామము. పదిలముగ పఠించు మునులకు బ్రహ్మకర్మము రామనామము. ఐదు ముఖములు కలుగు పక్షికి నక్షరము శ్రీరామనామము. ఏడు భూతంబులను మృంగెడు ఆకాశము శ్రీరామనామము. మేను మనసను దురభిమానము లేనిదే శ్రీరామనామము. మేను నేననియున్న వారికి లేనిదగు శ్రీరామనామము. సర్వలోకాతీతమై శివసహితమైనది రామనామము. నిర్వికల్పము నిర్జరామృత నిత్యభోగము రామనామము. దృష్టికి నిగోచరము కానిది దూరదేశము రామనామము. ద్రష్ట దర్శన దృశ్యజాల విరహితమైనది రామనామము. మండలక్రియ మార్గమందున మరిగియున్నది రామనామము. కుండల్ని భేదించి సూచిన పండ్లు వెన్నెల రామనామము. గాలి మనసును దూరజేసడి ఘనుని తపమే రామనామము. నీలతోయద మధ్యమందున నెగడియున్నది రామనామము. అమలభావము చేత గొలిచిన అమృతమొసగును రామనామము. అమృతనాదమునాలకించిన అమిత సౌఖ్యము రామనామము. ధరణికిని ఆకాశ వీధికి తగిలియున్నది రామనామము. మరణమూర్ఛల బాబు చుండడి మంత్రయోగము రామనామము. పరమతారక రాజయోగ భ్రాజమానము రామనామము. చిరతరంబగు పూర్ణ దృష్టికి సిద్ధినొసగును రామనామము. ప్రకృతి వికృతుల రెంటికి సద్బ్రహ్మమే శ్రీరామనామము. సుకృత దుష్కృత యోగములలో శోకనున్నది రామనామము. అచలమై ఆనందమై పరమాణువైనది రామనామము. అచల మానసమున భజించిన అఖిల శుభములు రామనామము. శివ విరించి హరీంద్ర సుమనసిద్ధియే శ్రీరామనామము. భవము దోషము కులము రేయుంబగలు లేనిది రామనామము. తెలివి లోపల తెలివి తానై తెలియుసున్నది రామనామము. తెలుగు చీకటి రెండు లేకయు వెలుగుసున్నది రామనామము. సాంఖ్యయోగము బూనుటకు బల్సాధనము శ్రీరామనామము. సంఖ్యలేని చరాచరంబులు సాగజేయును రామనామము. ఆత్మతపమును సల్పువానికి ఆత్మయజ్ఞము రామనామము. ఆత్మజీవాత్మలను తానై ఆడుసున్నది రామనామము. మూడవస్థల నెంచునంటని మోక్ష పదవియ నామ రామనామము. మూడు మూర్తుల బీజములుగా మ్రోగుచున్నది రామనామము. అనిమిషులు పానంబు చేసడి అమృత బిందువు రామనామము. ఘనత ఓంకారంబునందునగానవచ్చును రామనామము.
నారదాది మునీంద్రులకు సంసారమైనది రామనామము. మారుతాత్మజు మనసు లోపల మరుగుచున్నది రామనామము. జనన మరణంబులను పొందని చదువు నేర్పును రామనామము. చిన్మయంబై సృష్టికి సువిశేషమైనది రామనామము. నరకమను చీకటికి సదమల తరణి బింబము రామనామము. పరమగుహ్యము ధీ ప్రకాశము బ్రహ్మనాదము రామనామము. విష్ణులోకము శైవలోకము విశ్వమయమగు రామనామము. విష్ణుమాయను గెలుచు వారికి విశదమగు శ్రీరామనామము. నిర్గుణంబగు చిత్సమాధికి నిశ్చలము శ్రీరామనామము. దుర్గుణంబుల దృంచి వైచడి తుల్య రూపము రామనామము. నిత్యముక్తికి నిత్యభుక్తికి సత్యవచనము రామనామము. సత్యవాక్య ధురీణునకు సంసర్గమే శ్రీరామనామము. సోహమను మంత్రార్థ విధులకు సోమపానము రామనామము. మోహమును లోభమును బెరగని ఊహయే శ్రీరామనామము. గురుని పాదద్వయము తానై బెరయుచున్నది రామనామము. పరమపదముకు మార్గమిచ్చడి చరమ రూపము రామనామము. వెయ్యి దళముల కమలమందున వెలుగుచున్నది రామనామము. మాయమాటలు పలుకు వారికి మార్గమీయదు రామనామము. కుండలీంద్రుని పడగ మీదను బళ్ళియున్నది రామనామము. నిండుగా నిర్గుణ సమాధికి పండు వెన్నెల రామనామము. దృక్కు దృశ్యంబులకు మిక్కిలి ఎక్కువైనది రామనామము. ఒక నిమిషములోన మనమును నిక్కజేయును రామనామము. నికుసుండెడి మనసు వృత్తిని సృక్కజేయును రామనామము. ఒక్క అక్షరనాదమై పెంపెక్కియున్నది రామనామము. ప్రతి నిమేషము జపము చేసిన పరమధర్మము రామనామము. అతులితంబై సర్వగతమయ్యాడుసున్నది రామనామము. వాసనాత్రయములను విడచిన వారి ధనమే రామనామము. శ్రీ సదాశివయోగ పథమున సూత్రమైనది రామనామము. జ్ఞానశక్తికి ఆదిశక్తికి మానమే శ్రీరామనామము. జ్ఞానభూములు ఏడు గడచిన మార్గదర్శము రామనామము. తాను వచ్చిన దారి తెలిపెడి జ్ఞానమే రామనామము. తాను పోయే మార్గసరణిని తగ విధించును రామనామము. జీవభావము ఈశభావము చెప్పుచున్నది రామనామము. జీవునికి ఈశునకు ఐక్యము చెందజేయును రామనామము. ఆత్మమంత్రం ఆత్మయోగం ఆత్మతంత్రము రామనామము. ఆత్మభోగ సదాత్మయోగం ఆత్మయోగము రామనామము. నిర్వికల్ప సమాధి యోగము నిర్విచారము రామనామము. సర్వమును వ్యాపించేయున్నది సత్యముగ శ్రీరామనామము. క్షుద్రమంత్రజ్ఞులకు నెప్పుడు క్షోభకరమగు రామనామము. నిద్రచందక తన్ను తెలిసిన ముద్రభావము రామనామము.
ఉపనిషత్సారాంశములకు మహోత్సవము శ్రీరామనామము. జపతపస్వాధ్యాయములకును జన్మభూమియు రామనామము. ఉపనిషద్గోప్యంబుదానయ్యొప్పియున్నది రామనామము. కృపణులై కనుగొనడు వారికి చపల చిత్తము రామనామము. కులము మతమును లేని బుధులకు కోర్కె తీర్చును రామనామము. సరళితంబుగ ప్రణవరవమును వెలయజేయును రామనామము. బట్టబయలుగ భక్తులకు గను పట్టుచున్నది రామనామము. పట్టుకమ్మై పరమమునులకు పరగుచున్నది రామనామము. సర్వమును తనలోన నుంచక నిర్వహించును రామనామము. సర్వజగములలోన నుండి సంస్మరించును రామనామము. విశ్వమంతయు వశ్యమైనను వ్రీలదెప్పుడు రామనామము. విశ్వరూపము విగ్రహముగా వెలసియుండును రామనామము. కంటికిని మనసునకు గురిగా కానరానిది రామనామము. మింట చిత్తరువులు లిఖించడి మేటి దైవము రామనామము. కంటి పాపను నెనసి మెరసడి ఘనగురుండే రామనామము. తుంట విల్తుని భయము బాపెడు మింట చంద్రుడు రామనామము. ద్వాదశాక్షరి షోడశాక్షరి బోధ చేయును రామనామము. వేదములు నాలుగింటికి తాపాదుకన్నది రామనామము. పంచదశి మంత్రార్థభావము మించియున్నది రామనామము. సంచిత ప్రారబ్ధములను ఉపసంహరించును రామనామము. బయలు లోపల బయలు తానై ప్రకటమైనది రామనామము. భయములన్నీయు బాపుసుండడి బ్రహ్మమే శ్రీరామనామము. చక్రతీర్థములోన వెలిగెడు చంద్రబింబము రామనామము. వక్రముల మూడింటి బాపెడు సంక్రమము శ్రీరామనామము. అమృతకుంభము మీద నాడడి హంసయే శ్రీరామనామము. అమృతనాడీ మధ్యమందున అమరియున్నది రామనామము. బీజమును మూలమును లేని సుభూజమే శ్రీరామనామము. రాజయోగ సుధాబ్ధిగతమగు రత్నరాజము రామనామము. పశ్చిమ ప్రాదేశమందున బరగుచున్నది రామనామము. నిశ్చలంబుగ కన్ను తెరిచిన నిజ సమాధియు రామనామము. అండ్లమును పిండమును రెండిటినంటియుండును రామనామము. దండిగా బ్రహ్మాండమంతయు నిండియున్నది రామనామము. కార్యకారణములను మరచిన ధైర్యమొసగును రామనామము. ఆర్యసేవకులైన వారికి నందియున్నది రామనామము. సుషుప్తి జాగ్రత్త స్వప్నమూర్ఛల చూసుచుండును రామనామము. జ్ఞప్తి మరచిన వారి మనసున వ్యాప్తమైనది రామనామము. నేను నీవును లేని నిర్గుణ మౌనమే శ్రీరామనామము. జ్ఞాన సుజ్ఞానములు రెండును లేనిదే శ్రీరామనామము. ఎన్ని కల్పంబులు నశించిన అనేక రూపము రామనామము. సనుదించను తరముగానిది అన్నటికి శ్రీరామనామము. స్వచ్ఛమగు వాచామగోచర స్వప్రకాశము రామనామము.
అచలమై నిర్భవంబై అమరియున్నది రామనామము. కర్మనేత్రద్వయము చేతను కానరానిది రామనామము. మర్మమెరిగిన గురువరేణ్యుని మర్మమే శ్రీరామనామము. సకల దృశ్యంబులకు నెప్పుడు సాక్షి అయినది రామనామము. ఒకటి అయినా నా స్వరూపము నొందియున్నది రామనామము. చీకటిని వెలుతురని రెంటిని చెందకున్నది రామనామము. లోకధర్మములన్నీ విడిచిన శ్రీకరంబగు రామనామము. నిరతిశయము నిరీహభావము నిరుపమానము రామనామము. పరమపురుషుని తత్వమై పరగుసున్నది రామనామము. ఇటుదని వర్ణించుటకు గురినెవరెరుంగరు రామనామము. గుట్టు తెలిసిన దేశికులకే గురుతవడు శ్రీరామనామము. శ్రీ మహావాక్యార్థవేత్తల నియమమే శ్రీరామనామము. వ్యోమ మార్గము మీరిన సంయోగ భావము రామనామము. వెయ్యిదళముల కమలమందున మేయుసున్నది రామనామము. శ్రీయుతంబగు శక్తి విద్యకు కాయమే శ్రీరామనామము. గంగయమున సరస్వతీ నదులంగములుగా రామనామము. లింగదేహములోన నిల్చే పొంగుసున్నది రామనామము. సంగరహిత విచారమై సత్సంగమైనది రామనామము. అంగమును లింగమును గల్గిన ఎప్పుడె పల్కును రామనామము. తోడబుట్టిన తాను పొందెడి జాడదెల్పును రామనామము. మూడు దీక్షల పొందినను సమ్మోదమసగును రామనామము. తడియులేని సభా సుపాద తీర్థము వడయ చేయును రామనామము. పొడియులేని ప్రసాదమొసగడు పూర్ణతత్వము రామనామము. దుష్ప్రసంగములన్నీ బాపెడు తుల్య రూపము రామనామము. నిష్ప్రపంచము నిర్మలత్వము నిత్యశుద్ధము రామనామము. సప్తసారములవతరించిన సాధ్యమగు శ్రీరామనామము. గుప్తమగు అవ్యక్త తత్వ వ్యాప్తమైనది రామనామము. సృష్టికిని పూర్వంబునొకటై చూచుసున్నది రామనామము. సృష్టి కలిగిన పిదప రెండై స్పష్టమైనది రామనామము. అంతరింద్రియములకు నైనను అంతు తెలియదు రామనామము. అంతరింద్రియ నిగ్రహులకే అమరుసున్నది రామనామము. మాతృ సంసర్గము నెరింగిన మార్గమే శ్రీరామనామము. ఆత్మభార్య క్రమమునొకటై మరిగియున్నది రామనామము. అప్రమేయంబైన చిద్బ్రహ్మాండ కోశము రామనామము. అప్రతర్క్యంబైన మహదానంద రూపము రామనామము. పంచవిధ సంస్కార భ్రమలను వాపుసుండును రామనామము. పంచకోశములను విడచిన బ్రహ్మనిష్టయు రామనామము. పంచభూతంబులకు లంకెలు త్రించి వయసును రామనామము. పంచయజ్ఞాతీత దృగ్మయ బ్రహ్మమే శ్రీరామనామము. సచిదానంద స్వరూపము సత్యలోకము రామనామము. ఇచలేని మహాత్ములకు జగదేక రూపము రామనామము. సర్వశూన్యంబ ప్రమేయము నిర్విరోధము రామనామము. సర్వతోముఖమై జగంబునకు సాక్షి అయినది రామనామము.
కారణ దృష్టాంతమును బడగానరానిది రామనామము. కోరువారికి గురుని చేరిన కోరిక తీర్చును రామనామము. పంచపానక వెంకటార్యుని పాదయుగళము రామనామము. చెంచురామ కవీంద్రుని కరుణించుసున్నది రామనామము. ఈ మహాశ్రీ దివ్యనామమునెవరు చదివిన విన్నను సోమసూర్యాగ్నులను మించిన కామ్యమిచ్చును సర్వదా. సకల శుభములు సకల సుఖములు సత్కరించును రామనామము. సకలమగు సంపదలను సగును సంతతము శ్రీరామనామము. ఈ మహాశ్రీ దివ్యనామమునెవరు చదివిన విన్నను సోమసూర్యాగ్నులను మించిన కామ్యమిచ్చును సర్వదా. సకల శుభములు సకల సుఖములు సత్కరించును రామనామము. సకలమగు సంపదలను సగును సంతతము శ్రీరామనామము. ఈ మహాశ్రీ దివ్యనామమునెవరు చదివిన విన్నను సోమసూర్యాగ్నులు మించిన కామ్యమిచ్చును సర్వదా. సకల శుభములు సకల సుఖములు సత్కరించును రామనామము. సకలమగు సంపదలను సగును సంతతము శ్రీరామనామము. శ్రీ సద్గురు సత్యదేవ వేద మాతృదేవి శ్రీచరణారవిందార్పణమస్తు. సర్వం శ్రీ అనసూయా పరబ్రహ్మణే నమః.